Hi, hello, welcome back to our channel. So already మీకు తెలిసే ఉంటుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వీడియో అనమాట. సో నేనైతే పొద్దున్నే లేచి స్నానాలు అవి చేసేసుకొని నీట్గా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఇంట్లో యథావిధిగా పూజ చేసేసుకొని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత మేము టెంపుల్కి వెళ్ళి అయితే 365 ఒత్తులు వెతికిద్దామని చెప్పేసి అయితే ప్లాను. ఆ తర్వాత ఇంట్లో మొక్కేసుకొని ఇంట్లో ప్రసాదాలు నైవేద్యం అలా పెట్టేసుకొని అయితే ఇలా టెంపుల్కి వచ్చాము. రెడీ అయ్యి పొద్దున్నే వచ్చాము 6:30 కల్లా. ఇంట్లో పూజ అయ్యేసరికి కొంచెం లేట్ అయింది. ప్రిపరేషన్స్ అవి ఉంటాయి కదా, పిండి దీపాలు అవన్నీ ఇంట్లో నుంచి సామాన్లు గుడికి తీసుకెళ్ళాల్సినవి అన్నీ తీసేసుకొని అయితే రెడీ చేసేసుకొని సో టెంపుల్కి వచ్చాము. చాలామంది ఉన్నారు మాకంటే ముందు. సో పొద్దున్నే ఎంతమంది రారేమో అనుకున్నా, బట్ క్రౌడ్ చాలామంది ఉన్నారు. సో టెంపుల్కి ఎంట్రీ అయ్యి నవగ్రహాలకు అలా పూజ చేసేసుకొని ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఆ తర్వాత మేమైతే ఇలా దీపాలు పెట్టడానికైతే ప్రిపరేషన్ చేస్తున్నారు. చూసారు కదా, పీపుల్స్ చాలా అంటే చాలా మందే ఉన్నారు. పొద్దున్నే ఆ రోజు హాలిడే కదా, కొంచెం లేట్గా లేస్తారేమో అందరూ అనుకున్నాను, బట్ నాకు కూడా అలాగే అయిపోయింది. ఇంకా పిల్లలకి స్కూల్ లేదన్నట్టుగానే ఉంది, కానీ ఇంకా ఎలాగో టెంపుల్కి వెళ్ళాలి అనే హడావిడి ఉంటుంది కదా, సో ఆల్మోస్ట్ అలానే అనుకొని వచ్చారేమో అనుకుంటున్నాను. సో టెంపుల్కి వెళ్ళినప్పుడైనా చీర కట్టుకోవచ్చు కదా అనొచ్చు. సో నేను లేచి 3 o'clock నుంచి స్టార్ట్ అయ్యేసరికి రెడీ అయ్యి ఇంట్లో అంతా క్లీన్ చేసేసుకొని పూజ చేసేసుకొని వచ్చేసరికి నాకేదో అంత అలసిపోయినట్టే అయిపోయింది. సో అందుకనే నేను మామూలుగా ఇలా డ్రెస్ వేసుకొని అయితే వచ్చేసాను. మనకి భక్తి కదా ముఖ్యం, సో అందుకే. అండ్ ఇలా అన్నీ పెట్టేసుకొని అయితే పిండి దీపాలు, సో ఉసిరి దీపాలు అవన్నీ పెట్టేసుకొని ఇలా ప్రిపరేషన్ చేసుకున్నాను. ముందుగా గణపతి పూజ చేసేసుకొని ఇలా దీపం పెట్టాను. అండ్ మేము నలుగురికి చెరో 365 ఒత్తులు అయితే వెలిగించాము. మా పిల్లలు వాళ్ళ ఎగ్జైట్మెంట్ అసలు చెప్పలేము, ఎంత ఆనందంగా మేము వెలిగిస్తాం అన్నట్టుగా చేసేవాళ్ళు. నాకు ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు అన్నిటికీ హెల్ప్ చేశారు వాళ్ళు. ఇలా పెడుతుంటే అన్ని దీపాలు పెట్టడం, ఇట్లా ఆయిల్ పోయడం అలాంటివన్నీ అయితే. అగో పాప పక్కన ఏడుస్తూనే ఉంది, చూస్తున్నారు కదా, పెట్టనీయట్లేదు అని చెప్పేసి. సో తను ఎక్కడ పోసేస్తుందో, ఆయిల్ పక్కన పడేస్తుందేమో అనుకొని నేను ప్రిపేర్ చేస్తున్నాను. తన ఎగ్జైట్మెంట్ అంతా ఇంత కాదు. సో ఇంకా తనతోటి కూడా చేపించాను. అండ్ సో చూస్తున్నారు కదా, అక్కడ మా ఆనందం కాదు, సో అందరం ఇలా అయితే వెలిగించేసాం. సో అసలు ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు. ఏంటంటే ఇక్కడ మేము ఆల్రెడీ దీపాలు పెట్టేసాము. అక్కడ పెట్టిన తర్వాత వాళ్ళు రీసెంట్గానే టైల్స్ వేసాము, ఒకటి దీపాలు పెట్టొద్దు, సో కింద టైల్స్ అవి కాలిపోతాయి అని చెప్పేసి మాతోటి మళ్ళీ అక్కడ పెట్టొద్దు అంటుంటే ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకోలేమేమో అనుకొని మళ్ళీ అక్కడ నుంచి తీసి కింద పెట్టేసుకొని అయితే మళ్ళీ పూజ చేసుకున్నాము. అక్కడ దీపాలు వెలిగించాం. ఎలాగైతేనే ఆ స్వామివారికి మొదటిగా దీపం అయితే వెలిగించేసాం అనుకొని అయితే అక్కడ నుంచి తీసి మళ్ళీ కింద పెట్టేసుకున్నాము. సో దానికోసం ఇది వాళ్ళ పక్కన అరుస్తూనే ఉన్నారు. సో ఎవరు చెప్పలేదన్నమాట, ఆల్రెడీ వెలిగించుకొని ఉన్నారు అక్కడ అంతమంది. సో అలాగనుకొని మేము అక్కడ పెట్టేసాము.
సో ఇది అక్కడ డిస్కషన్ అవుతుంది అనమాట, ముందే చెప్పాలని చెప్పేసి. సో అదొక్కటే కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. సో సగంలో అలా ఎత్తి మధ్యలో పక్కన పెట్టామన్నది. సో ఎలాగైతేనే మన స్వామివారి దయ మా మీద ఉంటే చాలు అనిపిస్తుంది. సో ఇది అన్నమాట. ఇంకా త్వర త్వరగా దీపాలన్నీ పెట్టినవన్నీ తీసి కింద పెట్టేసి మళ్ళీ ఇంకా కొబ్బరికాయలు కొట్టేసి కొంచెం ప్రశాంతంగా కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని అయితే మళ్ళీ స్వామివారిని దర్శించుకోవడానికైతే టెంపుల్లోకి వెళ్ళాము. ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం ఈ టెంపుల్ అయితే. సో అయ్యప్ప వారి టెంపుల్ ఇది, అయ్యప్ప స్వామి టెంపుల్. ఆ రోజు పౌర్ణమి కాబట్టి స్వామివారిని చాలా ఘనంగా అలంకరించారు. ఎంత బాగున్నారు స్వామివారు అయితే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా పక్కనే ఇలా ఎత్తేస్తున్నారు ఎప్పటికప్పుడు. సో కింద టైల్స్ అవి కాలిపోతాయి అన్నట్టు కదా. సో ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి కదా, మళ్ళీ టెంపుల్ని కూడా నీట్గా ఉంచుకోవాలి కదా మనమే. సో అలాగని ఇదైతే ఇంకా చివరికి మా వారు నేను ఇదంతా హారతి ఇచ్చేసుకొని పూజ చేసుకొని వచ్చాము. ఇదొక్కటే అనుకున్నాం. ఇంకా లాస్ట్కి మా వారు నేనైతే ఆ దేవుడి కరుణ ఉంటే చాలు, ఎలాగైతే నేను దీపం అయితే పెట్టాం కదా అన్నాను. సో అదే ధైర్యంతో అయితే స్వామివారిని దర్శించుకున్నాము. సో చూసినారు కదా, ఇలా ఎక్కడ ప్లేస్ లేదు అక్కడ. సో పక్కన పెడదామంటే సో అక్కడ పూజ అయిపోయింది, దీపాలు వెలిగించడం అయిపోయింది. ఇంకా స్వామివారి దర్శనానికి అక్కడికి మీరు చూస్తున్నారు కదా అయ్యప్ప వారి మెట్లు. ఇది స్పెషల్గా అయ్యప్ప స్వామి టెంపుల్, కానీ అందరి దేవతలు విగ్రహాలు ఆ గుళ్ళు ఉంటాయి లోపల లోపలే. బాగుంది.